కాయండి ములక్కాయలు, ఇగో నాలుగు ములక్కాయలు పెద్ద సైజు. ఇంకా ఇవి పుల్ల బెల్లం వేసి వండుతాను నేను. ఇంకా టమాటా వేసి వండుకుంటాం, ఇంకెప్పుడు టమాటా వేసి వండుతాము, ఇంకా పులుసు పెట్టుకుంటారు దీంతోని. నేను ఖాళీ బెల్లం వేసి ఇంకా చేస్తాను కర్రీ. ఉల్లిపాయలు ఎక్కువ వేయాలి, కర్రీ బెల్లం వేసి చేస్తాను. ఎలా చేస్తానో రండి చేద్దాం రండి. ఇక ఉల్లిపాయలు అయితే ఎక్కువ కోసి పెట్టాను, కరివేపాకు ఉల్లిపాయలు ఇంకా తాలింపు పెట్టుకొని. ఇంకా ఇందులో టమాటా ఏమయ్యను, ఖాళీ బెల్లం వేసి చేస్తానండి, చాలా బాగుంటుంది. అంటే మేము పుల్ల బెల్లం అంటే ఖాళీ బెల్లము వేసి చేస్తాం, పుల్ల బెల్లం వేసి ములక్కాయ కర్రీ. ఒకసారి చూడండి. ఫోటో ఫోటో అటు నాలుగు ములక్కాయలు అండి, ఈ సైజు కోసాను. ఇవైతే టమాటా వేసి కూడా చేస్తే టేస్ట్ బాగుంటుంది. గుడ్డు పులుసులో వేస్తాము, గుడ్డు ఇవి తర్వాత మటన్లో వేస్తాను. ఈరోజు ఖాళీ ఇంకా బెల్లం వేసి చేస్తా. ఇంకా చారుతోని ఇంకా నంచుకోవచ్చు, కలుపుకోవచ్చు కూడా, టేస్ట్ బాగుంటుందండి. ఉల్లిగడ్డలు అయితే వేగిపోవాలి, మొత్తం ఎర్రగా ఆగాలి. మనం గుడ్డు నేను ఇంకా గుడ్డును గుడ్డు పులుసు లాగానే చేశాను కదా, పుల్ల వేసి ములక్కాయ గుడ్డు పులుసు చేశాను. తర్వాత ములక్కాయ మటన్ చేశాను. తర్వాత ఇంక ఖాళీ ములక్కాయలే ఇంకా ఫ్రై చేస్తాను. కొద్దిగా లాస్ట్కి ఇంకా బెల్లం వేస్తాను. ఒకసారి చూడండి ఎలాగో, చాలా బాగుంటుందండి. ఇంకెవరెవరికి తెలిసి చూడండి ఒకసారి, మీరు కూడా ట్రై చేయండి, చెయ్యండి ఇలాగా. మనం చారుతోని ఇలాగా సాంబార్తో తింటే బాగుంటుంది. ఇలాగ ఉల్లిపాయలు ఎర్రగా వేగిపోవాలి. ఇప్పుడైతే అవి ఎర్రగా వేగేవి ఉల్లి ఉల్లిపాయలు. ఈ ముక్కలు అయితే ఇందులో వేసుకుంటున్నాండి, ములక్కాయ ముక్కలు. ఉల్లిపాయలు అయితే వేగిపోయేవి. ఇప్పుడైతే పసుపు వేసుకుంటుంది.
ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, గ్రేవీకి వస్తుంది బాగా గ్రేవీ లాగా. ఒక పది నిమిషాలు మూత పెట్టుకుంటున్నాం. మూత పెట్టుకున్న తర్వాత అప్పుడు వాటర్ వేస్తాం. మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడైతే నీళ్ళు వేసుకుంటున్నాండి. కాసేపు మూత పెట్టు మూత తీసాను. ఇందులో అండి ఇప్పుడు గరం మసాలా గరం మసాలా తర్వాత కారము, కారం ఇందులో ఎక్కువ వేసుకోవాలండి. తర్వాత కొంచెం చిటికెడు మెంతి పొడి, తర్వాత ఉప్పు, ఉప్పు రుచికి తగినంత ఉప్పు చూసుకొని వేసుకుంటున్నాను. ఇంకా మంచిగా కలుపుకొని ఇంకా టమాటా ఏమి వేయను. ఎలా చేస్తానో చూడండి ఒకసారి. ఉడకాలి, మూత పెట్టుకుంటున్నాను కాసేపు. ఇంకా దగ్గరికి అయిపోవాలండి వా నీళ్ళు మొత్తం. ఇప్పుడైతే ఇంక లాస్ట్కి ఇగో బెల్లం బెల్లం వేస్తాను కొంచెం. ఇంకా సరే మీరు చూడండి, ట్రై చేయండి చేసి. బెల్లం వేసాను, ఇవన్నీ మూత పెట్టుకున్నాను.
దగ్గరికి అయిపోయింది. ఇంక ఇలాగ మొత్తం అయిపోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఒకసారి చూడండి, ఇలా చేసుకోవాలి. ఇంకా టమాటా ఏమి వేయలేదు, చూపించాను కదా. ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుందండి కర్రీ. ఇగో ఇంకా బెల్లం వేసి ఇంక ములక్కాయ కర్రీ ఇలా చేశానండి. కానీ ఇంకా టమాటా ఏమి వేయలేదు. ఎలాగుందో చూడండి. ఒక లైక్ అయితే చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, తప్పకుండా మర్చిపోవద్దండి. ఇంకొత్త వీడియోతో మళ్ళీ వస్తానండి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. కానీ కొంచెం బెల్లం వేసి చేశాను. బాయ్ అండి.